ఈ దివాళీ పండుగ ఖమ్మంలో చాలా తక్కువగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. వెలవెలబోతూ షాపులన్నీ కూడా ఏదో జనాల కోసం వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వర్షాభావం లేకపోయినప్పటికీ, సరుకు ఉన్నప్పటికీ, పర్మిషన్ ఉన్నప్పటికీ, ఎన్ని ఉన్నా కూడా పబ్లిక్ లేనిదే దీపావళి జరగదు. ఏంటి సార్, ఈ యొక్క దీపావళి మందులు షాపుల పరిస్థితి ఎలా ఉంది?
చాలా డల్లుగా ఉంది సార్ దీపావళి పరిస్థితి, చాలా డల్లుగా ఉంది. ఒక్క పబ్లిక్ రావట్లే. ఇక్కడ కొత్తగా పెట్టారు. ప్రతి సంవత్సరం అక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ పెట్టేసరికి పబ్లిక్ మొత్తం డైవర్షన్ అయ్యి ఆ గ్రౌండ్కి వెళ్తున్నారు తప్ప ఈ గ్రౌండ్కి ఎవరు రావట్లేదు. మా పరిస్థితి ఏంటంటే లక్షలు లక్షలు పెట్టుకొని షాపులు పెట్టుకున్నా కూడా ఈ పబ్లిక్ ఇక్కడికి రాక మా మొత్తం నష్టాల్లో మేము ఏం చేయాలని పరిస్థితి. ఇవాళ పండగ ఇవాళతో అయిపోద్ది. లక్షల్లో సరుకులు తెచ్చి మేము ఇక్కడ కూర్చొని ఒక పబ్లిక్ రాక వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చెప్పి వెయిట్ చేయాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం ఏమో అక్కడ పెడతారు. ఈసారి కొత్తగా ఒక 42 షాపులు ఈ పైవిలియన్ గ్రౌండ్ లో ఇచ్చారు. సర్దార్ పటేల్ స్టేడియంలో ఏమో 86 షాపులు ఇచ్చారు. పోయినసారి ఏమో అక్కడే 26 షాపులు ఇచ్చారు. దానికి డిస్టెన్స్ మెయింటైన్ అని, ఆ మెయింటైన్ అని, ఈ మెయింటైన్ అని చెప్పి తీసుకొచ్చి ఈ కొత్తగా ఇక్కడ పెట్టారు. పబ్లిక్ ఒకసారి అలవాటైన దగ్గర తర్వాత మళ్ళీ కొత్తగా ఇక్కడ ఎట్లా వస్తారు సార్? మేము ఎట్లా, మా పరిస్థితి ఏంటి? ఈ నష్టానికి ఏంది కారణం? ఈ దీపావళి తర్వాత ఎవరు తీసుకుంటారు సార్ ఈ బొమ్మలు? మేము లక్షలు లక్షలు 5, 6, 7 లక్షలు పెట్టి.
అక్కడికి ఇక్కడ తేడా ఏంటి? ఏమైనా డబ్బుల్లో తేడా ఉందా?
డబ్బుల్లో తేడా కాదు సార్, పబ్లిక్ డైవర్షన్ అయ్యారు. ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా ఇక్కడ పెట్టేసరికి డైవర్షన్ అయిపోయి పబ్లిక్ అక్కడే ఉందనుకొని అటే వెళ్తున్నారు తప్ప ఇక్కడికి రావట్లేదు. నా పేరు అజీం చోటు.